Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూడవచ్చు. TSPSCకి సంబంధించి TSPSC చైర్మన్గా మహేందర్ రెడ్డి యొక్క నియామకాన్ని గవర్నర్ ఆమోదం తెలిపినట్లుగా మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన అప్డేట్ ఈ వీడియోలో అయితే చూద్దాం. సో కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మనకి ఇది వేటివ్ న్యూస్లో వచ్చినటువంటి అప్డేట్. సో ఇక్కడ బ్రేకింగ్ అని చెప్పి చూడవచ్చు. TSPSC కొత్త చైర్మన్ ఈయన అంటే ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో మనకు TSPSC చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి నియమితులయ్యారు నియమితులయ్యారంటూ ఇక్కడ చూడవచ్చు. సో ఆయన నియామకాన్ని గవర్నర్ తమిళసై ఆమోదించారు. సో అంతకుముందు జనార్దన్ రెడ్డి ఈ పదవిలో ఉండగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు తర్వాత ఆయన రాజీనామా చేశారు. దీంతో సర్కార్ మహేందర్ రెడ్డి పేరును ప్రతిపాదించగా గవర్నర్ తమిళసై ఆమోదం తెలిపినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంకా మిగతా మంది సభ్యుల యొక్క నియామకం కూడా మనకు జరగాలి. అది కూడా వన్ ఆర్ టూ డేస్లో కంప్లీట్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. సో దీని తర్వాత మనకు కొత్త నోటిఫికేషన్లు కావచ్చు, ఆల్రెడీ జరిగినటువంటి పరీక్షలకు సంబంధించిన రిజల్ట్స్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు దావోస్ నుంచి వచ్చిన తర్వాత త్వరగా ఈ ప్రక్రియ అయితే చేపడుతున్నారు. గత టూ డేస్ నుంచి మనం దీనికి సంబంధించిన వార్తలు కూడా చూస్తున్నాం. సో మాక్సిమం వీళ్ళు ఫిబ్రవరి ఒకటిన మనకు గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి మేనిఫెస్ట్ మేనిఫెస్టోలో అయితే ఇవ్వడం జరిగింది. సో దాని ప్రకారం మరి మళ్ళీ ఫిబ్రవరి ఒకటిన గ్రూప్ వన్ పోస్ట్ కొన్ని పోస్టులు కలిపి దానికి అనుబంధ నోటిఫికేషన్ ఇస్తారా లేదా చూడాలి. అదేవిధంగా మార్చ్లో గ్రూప్ టూ అని చెప్పేసి అంటున్నారు. అదేవిధంగా మనకు మెగా డిఎస్సి కూడా ఫిబ్రవరిలో ఇస్తామని చెప్పేసి అయితే ప్రభుత్వం చెప్తుంది. సో వీటన్నిటికి సంబంధించి మనకు నియామకాలు కూడా జరిగేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. సో ముఖ్యంగా TSPSC నుంచి వచ్చేటువంటి నోటిఫికేషన్లకు సంబంధించి అయితే త్వరలోనే మనకు నోటిఫికేషన్లు వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉన్నాయి కనుక ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారో మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. సో కొత్తగా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో మీ ప్రిపరేషన్ యూజ్ అయ్యేటువంటి క్లాసెస్ కూడా మన ఛానల్ అయితే చాలా ఉన్నాయి. ఇప్పటివరకు మనం చాలా క్లాస్ అయితే అప్లోడ్ చేస్తాం. మీరు ఒకసారి ప్లేలిస్ట్కి వెళ్ళి చూసినట్లయితే అక్కడ వివిధ సబ్జెక్టులకు సంబంధించినటువంటి ప్లేలిస్ట్ కూడా ఉన్నాయి. సో మీరు కోచింగ్ తీసుకోవాలనుకున్నా కూడా మన యాప్లో అయితే గ్రూప్ టూకు సంబంధించినటువంటి న్యూ కోర్స్ అనేటువంటి జనవరి ట్వంటీ సిక్స్న లాంచ్ చేయబోతున్నాం. ఇంకా అవే కాకుండా టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి మన యాప్లో. టెస్ట్ సిరీస్తో పాటు ఇక్కడ మనకు ఏపీపీఎస్సీ అదేవిధంగా TSPSCకి యూజ్ అయ్యేటువంటి హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ తోటి జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్కి అయితే అందిస్తున్నాం. ఇంకా అవే కాకుండా ఇక్కడ ఏపీపీఎస్సీకి సంబంధించినటువంటి కోర్సెస్ కూడా ఉన్నాయి. సో అదేవిధంగా తెలంగాణ ఉద్యమ చరిత్ర కావచ్చు, తెలంగాణ చరిత్రకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కావచ్చు, ఇంకా అదేవిధంగా ఇది కల్చర్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కావచ్చు, ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ఫుల్ టెస్ట్ సిరీస్ కూడా మన యాప్లో అయితే అందుబాటులో ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి. నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్సులు తీసుకోండి. ఈ హ్యాండ్ రైటింగ్ నోట్స్ సంబంధించి సోషాలజీ కావచ్చు, అదేవిధంగా జాగ్రఫీకి సంబంధించి సపరేట్గా కూడా కొంత అమౌంట్ తోటి ఈ రోజు ఈవినింగ్ వరకు హ్యాండ్ రైటింగ్ నోట్స్ అయితే ఒక కోర్స్ చేస్తున్నాను. సో అది కూడా ఈవినింగ్ వరకు అయితే అందుబాటులో ఉంటుంది. ఒకసారి మీరు యాప్ను డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఇంతకుముందు వచ్చిన అప్డేట్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. Thanks for watching. Thank you.